నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బీజేపీ ఎంపీ కృష్ణయ్య మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి పీతల సుజాత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
పోలవరం ప్రాజెక్ట్ మన రాష్ట్రాన్ని కరువు నుండి కాపాడే ఒక సంజీవన్ లాంటిది, ఒక వరప్రదాయని. సో అట్లాంటి పోలవరం ప్రాజెక్ట్ని కట్టడం అనేది ఆషామాషి విషయం కాదండి. అది ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకుడికి మాత్రమే ఆ విషయం తెలుస్తుంది, ఆ విలువ తెలుస్తుంది. ఆ చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రాజెక్ట్ని సకాలంలో పూర్తి చేసి రైతులకి అండగా ఉండేందుకు ప్రభుత్వ యంత్రాంగం డే అండ్ నైట్ చాలా చాలా పనిచేస్తున్న విషయాన్ని కూడా, బాగా పనిచేస్తున్న విషయాన్ని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. మరి గత 5 సంవత్సరాల్లో మనం చూసాం, వైసీపీ హయాంలో పోలవరం ప్రాజెక్ట్ని ఎంత నిర్లక్ష్యం చేశారో, ఎంత పడకేసేశారో, వెనక్కి తీసుకెళ్లారో ప్రజలందరూ కూడా చూశారు. మరి ఈ రోజున 2024లో మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జెట్ స్పీడ్తో పోలవరం పనులన్నీ కూడా ముందుకి వెళ్తున్న విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మరి అంతేకాకుండా మరి గత 5 ఏళ్ళు 2019 నుంచి 24 వరకు కూడా వైసీపీ గవర్నమెంట్లో పోలవరం ప్రాజెక్ట్ని చాలా నిర్లక్ష్యం చేసిన విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. నేడు చంద్రన్న జెట్ స్పీడ్తో పరుగులు పెట్టిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 11 నెలల కాలంలో మరి 3 సార్లు సీఎం గారు పోలవరం ప్రాజెక్టు విజిట్ చేసిన విషయం ప్రజలకు తెలుసు. మరి అధికారులతో ఎంత దగ్గరుండి గైడెన్స్ ఇస్తూ ఎట్లా పనిచేస్తున్నారో కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. అనుకున్న టైంకి ఏదైతే చెప్పామో ఆ టైంకి పోలవరం ప్రాజెక్టు నిర్మించి తీరాలనే ఒక కంకణంతో గౌరవ సీఎం గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. 2014-19 సంవత్సర కాలంలో మరి సాగునీటి రంగానికి దాదాపు 68,000 కోట్ల
మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
తనం వల్ల ఏదైనా పని జరిగితే ఆ సందర్భంలో డైవర్షన్ చేయడానికి, ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక ఇష్యూని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నిందించి, గత ప్రభుత్వాలను నిందించి పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తాలూకా ఒక పనితీరుగా మారిపోయింది. ఈరోజు మీ ముందుకు రావడానికి, ప్రజలకు కొన్ని విషయాలు చెప్పడానికి గల కారణం ఏంటంటే, మీ అందరికి గుర్తుందో లేదో, 4 నెలల క్రితం, 4-5 మాసాల క్రితం పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ సంబంధించి 2 రూపాయల 49 పైసలకి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సెక్కీతో, Solar Energy Corporation of India అంటే సెక్కీ సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్ సంబంధించినటువంటి సంస్థ, ఆ సంస్థకు సంబంధించి ఆ సంస్థతో 2 రూపాయల 49 పైసలు యూనిట్కి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అనేటువంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తే, ముఖ్యంగా ఎల్లో మీడియా ఎంత గగ్గోలు పెట్టిందంటే, ఇందులో ఏదో అవినీతి జరిగిపోయింది, 1,00,000 కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఎన్నికల ప్రచారంలో, ఆ ఎన్నికల ప్రచారం కాదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రజల ముందుకు వచ్చి సెక్కీతో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం కలుగుతూ ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారాన్ని ఓ 10-15 రోజుల పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి బహుశా దేశ చరిత్రలో ఇది 2021-22 సంవత్సరంలో చేసుకున్నటువంటి ఒప్పందం, దేశంలో అనేక రాష్ట్రాలు సెక్కీతో ఒప్పందం చేసుకుంటే అత్యంత తక్కువ రేటుకి చేసుకున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2 రూపాయల 49 పైసలకి సోలార్ పవర్ కొనుగోలు చేసినటువంటిది దేశంలోనే అత్యంత తక్కువ రేటుకి చేసుకుంది. ఈరోజు కొత్తగా మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సంవత్సర కాలంలో అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా మళ్ళీ 11,000 కోట్ల రూపాయలు ఒక పెద్ద స్కామ్కి వీరు తెరతీశారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో 2 రూపాయల 49 పైసలకి సెక్కీతో ఒప్పందం చేసుకుంటేనే గగ్గోలు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు యాక్సిస్ అనేటువంటి సంస్థతో 4 రూపాయల 60 పైసలకి 400 మెగావాట్లు 25 సంవత్సరాలకు ఒప్పందం చేసుకుంది. మరి మేము 2 రూపాయల 49 పైసలకి మేము ఒప్పందం చేసుకుంటేనే ఏదో నష్టం జరిగిపోయింది, ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అవినీతికి పాల్పడిందని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు 4 రూపాయల 60 పైసలకి మీరు ఏ రకంగా ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు?
తద్వారా రాష్ట్ర ఖజానాకి దాదాపు సంవత్సరానికి 210 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ఈరోజు మీరు మోపారు. అంటే రాష్ట్ర ఖజానా కంటే ఇందులో మీరు ఎంత కొట్టేశారు, మీ తాలూకు వాటా ఎంత? 2 రూపాయల 49 పైసలకి, 4 రూపాయల 60 పైసలకి 2 రూపాయల 11 పైసలు తేడా ఉంది కదా.
బీఆర్ఎస్ లీడర్ దాసోజు శ్రవణ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ద్విగుణీకరించినటువంటి ఒక ఉత్సాహంతో ఇవాళ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీకి అస్థిరత్వాన్ని కలగజేసేందుకు ఇవాళ రేవంత్ రెడ్డి అండ్ కంపెనీ ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున కుట్రలు పన్నుతున్నట్టు ఒక వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెనకటికో సామెత ఉన్నది, పనిలేని పెద్ద మనిషి పిల్లి తలకాయలు కొరిగిండు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పరిపాలన చేయటం చేతగాట్లేదు, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసేటువంటి ఒక తెలివి లేదు, మంత్రుల మధ్యన సయోధ్య లేదు, ఒక శుతిలేని సంసారం లెక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఎక్కడికక్కడ ప్రజలు, రైతులు, యువకులు, నిరుద్యోగులు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అనేక సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నటువంటి ఒక సందర్భంలో దాని నుండి తప్పించుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం పైన బట్టగాల్చి మీద వేసి వాళ్ళ తప్పుడు ప్రచారాలు చేసి తమ రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పని రేవంత్ రెడ్డి గారు, ఆయన పార్టీకి చెందినటువంటి ఒక పెద్ద మనుషులంతా ఇవాళ కుట్రపూరిత వైఖరితో వ్యవహరిస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా మీటింగ్ అయినటువంటి ఒక రెండో రోజు నుండి మా పార్టీ యొక్క సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, నిరంతరం ప్రజలతో మమేకమై పనిచేసేటువంటి ఒక ప్రజా నాయకుడైనటువంటి ఒక హరీష్ రావు గారి పైన పెద్ద ఎత్తున ఇవాళ బట్టగాల్చి మీద వేసి అటు ప్రజల్లో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, అనేక రకాలైనటువంటి ఒక అనుమానాలు సృష్టించి రాజకీయ పబ్బం గడుపుకోవాలనే కుట్ర ఇవాళ రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ప్రభుత్వంలో ముఖ్యంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కుట్రలు పన్నుతా ఉన్నారు. ఎంత నీచానికి ఒడిగట్టిండ్రు అంటే ఇవాళ వాళ్ళిద్దరూ బావాబమర్దులైనప్పటికీ కూడా సొంత అన్నదమ్ములు లెక్కుంటారు వాళ్ళు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు రెండు పిల్లర్స్ లెక్క పార్టీకి నిరంతరంగా పనిచేసేటువంటి ఒక కృష్ణార్జున్ లెక్క పనిచేసేటువంటి ఒక అత్యంత సయోధ్య అవగాహన కలిగినటువంటి ఒక సంబంధ బాంధవ్యాలను ఆ ఇద్దరు నాయకుల మధ్యన, కేటీఆర్ గారి తర్వాత హరీష్ రావు గారి మధ్యన వైరుధ్యాలు సృష్టించే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. లేనిపోని చిలువలు పలువలుగా.
వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వెల్ఫేర్ ఇచ్చినటువంటి విధానంలో కానీ, ఇచ్చిన మేనిఫెస్టోని 100కు 100% అమలు చేసే విషయంలో కానీ, కరోనా లాంటి మహమ్మారి భయంకరంగా ప్రపంచాన్ని కబలించినప్పుడు ఏ రకంగా రాజకీయ పార్టీ కానీ ఒక ముఖ్యమంత్రి వ్యవహరించాల్సిన తీరులో జగన్మోహన్ గారు వ్యవహరించిన తీరు కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ, అదే రకంగా స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, వీటిని అన్నింటినీ ఎంతో మంచిగా చేస్తే కూడా అనునిత్యం బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తూ, మరొక పక్కన వాళ్ళు ఎన్నో రకాలుగా చెడు చేస్తున్నా కూడా, ఎన్నో రకాలుగా ప్రజలకు నష్టం చేస్తూ వ్యవస్థ నిర్వీర్యం అవుతున్నా కూడా, మట్టి ఇసుక అనేది లేకుండా, లిక్కర్ అనేది కాకుండా, భూములు దోచుకోవడంలోనే కాకుండా అన్నీ చేస్తుంటే కూడా అదేదో మంచి పాలన అందిస్తున్నాం అటువంటి వ్యవహరించేటువంటి తీరు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తారు, మంచిని ఏ రకంగా తగ్గిస్తారు, చెడుని ఏ రకంగా పెంచుతారు అనే దానికి ఈరోజు ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ మనం తీసుకోవచ్చు. అందులో భాగంగానే ఈ సెకీ ఒప్పందం. సెకీ అన్నటువంటిది సోలార్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అన్నటువంటిది ఏదైతే సెకీ ఫామ్ అయిందో ఆ కంపెనీ సంబంధించి ఏదైతే అది ఒక లైసెన్స్డ్ పాన్ ఇండియాలో పవర్ని పర్చేస్ చేసి డిస్కామ్స్కి అమ్ముతుందన్నమాట ఈ సెకీ అన్నటువంటి కార్పొరేషన్. ఈ కార్పొరేషన్తో అత్యంత తక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు ₹2.45 యూనిట్కి ఒప్పందం చేసుకుంటే ఏ రకంగా వ్యవహరించారు ఆ రోజు గతంలో అన్నది మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్ల రూపాయలు నష్టం చేశారు, 1,10,000 కోట్లు నష్టం చేశారు ప్రజలకు. దానివల్ల ఎంతో నష్టం జరుగుతుంది ప్రజలకు అని మాట్లాడిన వీళ్ళు ఈరోజు మరి ₹4.60 ఒప్పందం చేసుకున్నారు. దీన్ని ఏమనాలి? ఈరోజే జరిగినటువంటి అగ్రిమెంటు పూర్తిగా నిన్న ఏపీఈఆర్సీ సంబంధించి జీవో కూడా విడుదల చేశారు. యాక్సిస్ పవర్ వాళ్ళ దగ్గర నుంచి ₹4.60 యూనిట్ ఛార్జ్ కొన్నట్టుగా క్లియర్గా వాళ్ళు అంగీకారం తెలిపారు, ఆ జీవో విడుదల చేశారు.
మరి 2 రూపాయల 45 పైసలకు జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకున్న రోజున మీరు ఆ రకంగా మాట్లాడారే, మరి ఈ రోజున మీరు 4 రూపాయల 60 పైసలకు చేసుకుంటున్నారు. దీన్ని ఏమనాలి? ఎంత దోపిడీ జరుగుతోంది ఇక్కడ. దీని గురించి ఎందుకు ఏ మీడియా మాట్లాడట్లేదు? గతంలో ఏదో నష్టం జరిగిందని మాట్లాడిన వారందరూ కూడా ఎక్కడికి పోయారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ రకంగా ఉంటుంది, వీళ్ళు ఏ రకంగా దుష్ప్రచారం చేశారంటే ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ప్రజలకు భారం పడకుండా ఇంటర్ స్టేట్ ఛార్జెస్ లేకుండా అవి కూడా వే ఆఫ్ చేయించుకొని 2 రూపాయల 45 పైసలు 49 పైసలకు జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకుంటే, మరి ఈ ప్రభుత్వం నియంత్రణ మండలిని బెదిరించి నియంత్రణ మండలిలో ఉన్నటువంటి జీవో నెంబర్ 108 దాని ప్రకారం వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు 4 రూపాయల 60 పైసలకు ఒప్పించుకుని చేసుకుంటున్నారే, ఇది దుర్మార్గం కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు కూడా ఈ రకంగానే చేస్తారు దుష్ప్రచారాలు. ఇది క్లియర్ కట్గా కళ్ళ ముందర కనపడేటువంటి వాస్తవం. ఏ రకంగా విద్యుత్తులో దోపిడీ జరిగిందో ఒకసారి ఆలోచన చేయమంటున్నా. మరి నాణ్యతమైనటువంటి విద్యుత్ ఇవ్వాలి, రైతులకు 9 గంటల పవర్ ఇవ్వాలి, శాశ్వతంగా 30 సంవత్సరాలు ఎటువంటి ఆటంకం కలగకుండా రైతులకు పవర్ ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకుంటే, మరి ఈ రోజున ఇప్పటికే ఈ సంవత్సరం కూడా కాలం కాల ఇప్పటికే 15,000 కోట్ల రూపాయల పైగా ప్రజలపైన భారం వేశారు విద్యుత్ ఛార్జీల పెంపు ద్వారా. అవి చేయడమే కాకుండా మరి రాబోయే 25 సంవత్సరాలలో కూడా దుర్మార్గం అంటే దోపిడీ జరిగే విధంగా, ప్రజలకు నష్టం జరిగే విధంగా, ప్రజలకు మళ్ళా ఎంతో పెద్ద భారం పడే విధంగా ఈరోజు 4 రూపాయల 90 పైసలకు 60 పైసలకు అగ్రిమెంట్ చేసుకున్నారు. దీన్ని ఏమంటారు? గతంలో ఉమ్మడి రాష్ట్రానికి 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ అస్తవ్యస్తమైనటువంటి రీతిలో ఎక్కడ చూసినా లో వోల్టేజ్ ప్రాబ్లం, రైతులకు మినిమం ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు, ఊర్లలో కూడా ట్రాన్స్ఫార్మర్ ఉండేటివి కావు. మరొక పక్కన రైతులను నిర్దాక్షిణ్యంగా పొలాల దగ్గరికి వెళ్ళి కేసులు పెట్టడం, అరెస్టు చేసే పరిస్థితులు. అటువంటి పరిస్థితి నుంచి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఉచిత విద్యుత్ తీసుకొని రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చి దేశంలోనే ఆదర్శంగా మిగిలి రైతులకు వెన్నెముకగా నిలిచాడు. వ్యవసాయాన్ని వదులుకుంటున్న రోజుల్లో మళ్ళా ఒక వ్యవసాయాన్ని పండగలాగా చేశాడు.
అటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అంత మంచి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి రైతులకు అన్ని రకాల ట్రాన్స్ఫర్లు మంజూరు చేసి లో వోల్టేజ్ సమస్య లేకుండా ఎన్నో రకాలుగా ఆయన మేలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు
బీజేపీ ఎంపీ కృష్ణయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందుకే ఆయన స్పందించి ఒక్కసారి కులగణన చేస్తే దేశంలో ఉన్నటువంటి బీసీ వర్గాల అభివృద్ధికి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు, ఈ కులాల అభివృద్ధిని మరింత వేగవంతంగా పథకాలు ప్రవేశపెట్టవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో కులగణన చేపట్టారు. అందుకు ప్రధానమంత్రికి దేశంలోని 75 కోట్ల మంది బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇప్పుడు బీసీల శకం ప్రారంభమైంది. బీసీల అభివృద్ధికి పునాది పడ్డది, బాటలు పడ్డాయని చెప్పి బీసీ ప్రజలందరూ భావిస్తున్నారు. ఈరోజు బీసీలందరూ ఏమనుకుంటున్నారో తెలియకుండా కాంగ్రెస్ పార్టీ మా ఒత్తిడి వల్ల మీరు 70 ఏళ్ళు 60 ఏళ్ళు పరిపాలించారు, అప్పుడు ఎందుకు చేయలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకా వేరే విషయాలు మాట్లాడదాం ఆ తర్వాత. కానీ ఇది కేవలం బీసీల యొక్క విజ్ఞప్తిని, బీసీ సంఘాల యొక్క విజ్ఞప్తిని ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం గౌరవించి స్పందించి వారి లోపల మనోభావాలను గుర్తించి ఇందులో వాస్తవాలు ఉన్నాయి, ఇట్లా తీసినట్లయితే రిజర్వేషన్ల ఇప్పుడు కులగణన జరిగిందనుకో, దానివల్ల బీసీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. చాలామంది ఊళ్ళలో అర్థమవుతలేదు, కులాల లెక్కలు తీస్తే మాకేమొస్తాయి, కులాల లెక్కలు తీస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రిజర్వేషన్లు పెంచుతారు, ఆ రిజర్వేషన్ల అమలును వర్గీకరణ చేసి ఇప్పుడు కేంద్రంలో ఏబిసిడీలు లేవు, ఐఏఎస్లు చిన్న చిన్న కులాలకు రావడం లేదు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసు, ఎక్స్ట్రీమ్లీ backward క్లాస్కు రావడం లేదు. ఇప్పుడు ఏబిసిడీలు చేసి జనాభా ప్రకారం వాళ్ళకు అలాట్మెంట్ చేసినట్లయితే ఒక చిన్న కులం కూడా, ఒక రజకులు, నాయబ్రహ్మణులు, వడ్డెర్రలు, అత్యంత వెనుకబడిన కులాలన్నీ కూడా ఈరోజు సివిల్ సర్వీస్ లోపల, ఐఐటి, ఐఐఎం లోపల వాళ్ళకు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బీజేపీ ఎంపీ కృష్ణయ్య మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.